కామారెడ్డి జిల్లా గాంధారి మండలం చిన్నగుట్ట తండావాసులు గుక్కెడు మంచినీళ్ల కోసం అవస్థలు పడుతున్నారు. మిషన్ భగీరథ నీళ్లు రోజూ రాక, తండాలోనూ కమ్యూనిటీ బోర్ వసతి లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. తండాలోని సుమారు పది నుంచి పదిహేను కుటుంబాలకు దాదాపు కిలోమీటర్ దూరంలోని నీటి చెలిమే దిక్కవుతుంది. నిత్యం చిన్న పెద్ద కాలినడకతో వెళ్లి బిందెల ద్వారా మోసుకొస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీటి కష్టాలకు తోడు తండాకు సరైన రోడ్డు మార్గం, విద్యుత్ సరఫరా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు.
నేను వాళ్ళకు పై అధికారులకు నేను వినతి పత్రాలు రాసిన, అప్లికేషన్ రాసిన కానీ ఎవరు పట్టించుకోవట్లేదన్న. మాకు కనీసము మాకు కావాల్సింది మూడే అన్న ప్రాబ్లమ్స్. ఒకటి రోడ్డు, రెండు హౌసింగ్, మూడు నీళ్లు. ఇవి మూడు ఉంటే ఖచ్చితంగా మేము ఏదైనా చేయగలుగుతాము, బతకగలుగుతాము. చిన్న తండ కదా, వీళ్ళతో ఏం అవసరం ఉందని చెప్పేసి ఎవరన్నా పట్టు అనుకుంటారు ఆఫీసర్లు. నేను ఎన్ని చేసినా కానీ వీళ్ళు ఎవరు రావడం లేదన్న.
మాకు తాగడానికి నీళ్ళు బాగా ఇబ్బంది అవుతుంది. మిషన్ భగీరథ నీళ్ళు ఎప్పుడైనా వస్తున్నప్పుడు తాగుతాము, రానప్పుడు ఇలాగే వస్తాము. ఎవరు లేనప్పుడు మాత్రం ఒకరొకరమే వస్తాము. కానీ నీళ్ళు తాగ తాగడానికి చాలా భయం అవుతుంది మాకు. ఇక్కడ రావడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది మాకు. కొండ గొర్రెలు అవి ఇవి ఉంటాయి, పులులు అట్లా ఉంటాయని బాగా భయపడతాము. ఒకరొకరు రావడం వల్ల బాగా ఇబ్బంది అవుతుంది మాకు నీళ్ళ కోసం రావడానికి.